హాయ్ పిల్లలు, ఈరోజు మనము సంధి గురించి తెలుసుకుందాం, సరేనా? సంధి అంటే ఏం తెలుసా మీకు?
తెలీదు మేడం.
సంధి అంటే ఏమో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇద్దరు లేయండి ఎవరన్నా. ఇటండమ్మా. ఇప్పుడు వీళ్ళిద్దరూ గొడవ పడుతుంటారు.
ఏంటి
ఇలా గొడవ పడుతున్నారు కదా, మీరు ఊరుకుంటారా, చూస్తూ ఉంటారా, విడిపిస్తారా?
ఏ ఆగండి ఆగండి, ఎందుకు అలా కొట్లాడుతున్నారు? ఈమె నా పెన్సిల్ తీసుకెళ్ళింది.
ఇలా విడి
ఈమె నా పెన్సిల్ తీసుకొని నన్నే
ఇలా గొడవ పడుతుంటే ఈ అమ్మాయి వచ్చింది, ఏం చేస్తుందో చూద్దాం.
ఏ ఆగండి, ఎందుకు అలా కొట్లాడుతున్నారు?
ఈమె నా పెన్సిల్ తీసుకొని నా పెన్సిల్ అంటుంది.
అలా కొట్లాడకండి, మీరిద్దరు కలిసి ఉండండి, అన్ని చూసుకోండి, బాగా పోకోకుండా, ఎవరిది ఎవరు తీసుకోకోకుండా.
చూసిందా ఈ అమ్మాయి ఏం చేసింది? ఇద్దరిని కలిపింది కదా. చూసారా ఏం చేసింది ఈ అమ్మాయి? ఇద్దరు గొడవ పడుతుంటే వాళ్ళిద్దరిని ఏం చేసింది? మళ్ళీ అలాగనే కూర్చోండమ్మా. అలాగనే సంధి అంటే కూడా మనకి ఇక్కడ రెండు పదాలు ఉంటాయి. ఒకటి పూర్వ పదము, రెండు ఉత్తర పదము. ఈ పూర్వ పదము ఉత్తర పదము రెండిటిని కలపడమే సంధి అన్నమాట. అర్థమైందా? మరి మీకు పదం ఒక పదము సంధి జరిగిందా లేదా అని ఒక డౌట్ రావచ్చు. దానికి మీరు ఎలాగా సంధి జరిగింది అనుకుంటారంటే, ఇప్పుడు ఏదైనా ఒక పదం తీసుకుందాం. దేవాలయం. దేవాలయం ఎన్ని అక్షరాలు ఉన్నాయి? నాలుగు ఉన్నాయి కదా. చూడండి, దేవాలయం, సున్నాతో సంబంధం లేదు మనకి. ఎన్ని ఎన్ని పదా ఎన్ని అక్షరాలు ఉన్నాయమ్మా? నాలుగు పదాలు ఉన్నాయి. మనము ఆ పదాన్ని విడదీస్తున్నాం అనుకోండి, దేవా ప్లస్ ఆలయం, ఎన్ని అక్షరాలు వచ్చినాయి? ఐదు వచ్చినాయి. అంటే కలిపి రాసినప్పుడు నాలుగు ఉంటే విడదీసేటప్పుడు ఎన్ని వచ్చినాయి మనకి? ఐదు వచ్చినాయి. అంటే ఇక్కడ మనకు సంధి జరిగినట్లు అనమాట. అర్థమైందా? కలిపి రాసిన దానికంటే కూడా విడదీసేటప్పుడు ఒక అక్షరం ఎక్కువగా వచ్చిందనుకోండి, సంధి జరిగినట్లు. మళ్ళీ సంధి జరగలేదు అంటే ఎట్లా? విడదీసేటప్పుడు ఎన్ని ఉంటాయో కలిపేటప్పుడు అన్నే ఉంటాయి. ఇప్పుడు మాయమ్మ ఎన్ని పదా ఎన్ని అక్షరాలు ఉన్నాయి? మూడు ఉన్నాయి. విడదీయండి మాయమ్మని. ఒకరు చెప్పండి.
మా ప్లస్ అమ్మ.
విన్నారా? మా ప్లస్ అమ్మ. మొదటేమో మనం మా యమ్మ అని చెప్పుకున్నాం, తర్వాత మా ప్లస్ అమ్మ అన్నాం. అంటే ఇక్కడ మనకు సంధి అనేది జరగలేదు కాబట్టి కాబట్టి మూడు అక్షరాలే ఉన్నాయి. కలిపి రాసేటప్పుడు మూడే ఉన్నాయి, విడదీసేటప్పుడు మూడే ఉన్నాయి. కానీ దీనికి దానికి తేడా ఏం జరిగింది? యా ఉన్న చోట ఆ ఉన్న చోట ఏమైపోయింది? ఆను దొబ్బేసి యా వచ్చి చేరిందనమాట. కూర్చో. ఇలా దాన్ని సంధి జరగలేదు అని అంటాం. అర్థమవుతుందా? సాధారణంగా మనకు సంధి అనేది నాలుగు విధాలుగా జరుగుతుందమ్మా. సంధి ఎన్ని విధాలుగా జరుగుతుంది?
అవేంటో ఇప్పుడు మనం చెప్పుకుందాము. ఒకటి వినాలి ఇక్కడ గాయత్రి. ఆగమము, ఆదేశము, వైకల్పికము, బహుళము. ఆగమము, ఆదేశము, వైకల్పికము, బహుళము. ఆగమము అంటే ఏం లేదు, సంధి అనేది ఒక అక్షరం మిత్రునిలాగా వచ్చి చేరడం అన్నమాట. ఆగమము అంటే ఏమి? మిత్రుడిలాగా వచ్చి చేరడము. మనకి ఆగమములోనే మా వచ్చింది, మా అనే అక్షరం ఉంది కాబట్టి ఇక్కడ మనకి మిత్రుడిలాగా వచ్చి చేరడం. ఇప్పుడు మనకి నలుగురు లేయండి ఎవరన్నా, ఫోర్ మెంబర్స్. అమ్మ వినాలి, ఇక్కడ మనకి ఆగమము అంటే ఏందో ఇప్పుడు మనము ఆ పిల్లల ద్వారా మీకు ఇప్పుడు చూపిస్తాను. అర్థమైందా?
అలాగే.
అక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారు? నలుగురు ఉన్నారు కదా. మనం ఒక పదం తీసుకుందాం, దేవాలయం. ఎన్ని అక్షరాలు దేవాలయం? నాలుగు అక్షరాలు సరిపోయిందా? మొదటి అమ్మాయి పేరు దే, రెండో అమ్మాయి పేరు వా, మూడో అమ్మాయి పేరు, లాస్ట్ అమ్మాయి పేరు యం కదా. దేవాలయం కదా. ఇప్పుడు దీన్ని దేవాలయం అనే పదాన్ని విడదీయండి. మళ్ళీ విడదీసింటే ఎన్ని అక్షరాలు వచ్చినాయి? ఐదు వచ్చినాయి కదా. అంటే ఇక్కడ ఒక అక్షరము ఎక్స్ట్రాగా వస్తుంది. ఎలాగ వస్తుంది? మిత్రునిలాగా వస్తుంది. మిత్రుడు అంటే మీ మీ ఫ్రెండ్ ఉంటాడు. మీరు అక్కడ ఆల్రెడీ ఫోర్ మెంబర్స్ సరిపోయింది సీటు కూర్చోవడానికి కదా. కానీ ఒక వాళ్ళ ఫ్రెండ్ ఎవరన్నా ఒకరు వచ్చినారనుకోండి, పోండమ్మ ఒకరు ఎవరన్నా ఇంకో ఫ్రెండ్, ఆ అమ్మాయి తన ఫ్రెండ్ అనమాట. కాబట్టి ఏం చేస్తున్నారు వాళ్ళు చూడండి, అక్కడ
పంపించకుండా కూర్చోబెట్టు
ఆ అమ్మాయిని దొబ్బకుండా ఏం చేస్తున్నారు?
కూర్చోబెట్టున్నారు.
అడ్జస్ట్ అయ్యి కూర్చుంటున్నారు కదా. దీనినే ఆగమము అంటారు. మొదట నలుగురున్నారు, తర్వాత ఒకరు ఎక్కువగా వచ్చి చేరినారు. వాళ్ళు ఏమన్నా గొడవ పడుతున్నారా చేరినందుకు? అలా లేదు. అంటే ఎందుకు కూడా స్నేహితుడు మిత్రునిలాగా వచ్చి చేరినారనమాట. ఎవరైనా మీరు ఇంటికి మిత్రుడు వస్తే ఏం చేస్తారు? లోపల రానిస్తారా, దొబ్బేస్తారా? రానిస్తారు కదా. అలాగనే ఇక్కడ ఆగమము అంటే మిత్రునిలాగా వచ్చి చేరడము. సంధి అనేది ఇక్కడ ఎట్లా జరిగింది? మిత్రునిలాగా చేరింది. మిత్రునిలాగా చేరడం అంటే ఒక అక్షరం ఎక్కువగా రావడం. అర్థమవుతుందా? మీరు తెలుసుకోవాలి. ఒక పదం ఇచ్చి విడదీసినప్పుడు ఒకేలా లేకుండా ఒక పదం ఎక్కువ, ఒక అక్షరం ఎక్కువ వచ్చిందనుకోండి, ఆడ సంధి జరిగినట్టు. ఒక అక్షరం ఎక్కువగా రాలేదంటే అర్థమేమి? సంధి జరిగినట్టు. అర్థమైందా?
అర్థమైంది.
రండమ్మ కూర్చుంది రండి. సాధారణంగా మనకు అమ్మాయి వినాలి, సాధారణంగా మనకు రెండు ఎడాగమ సంధిలో తర్వాత త్రిక సంధిలో మీరు గమనించినట్లయితే బాగా మనకి ఇక్కడ సంధి అనేది జరగదు. సంధి జరగదు అంటే ఏమి? విడదీసేటప్పుడు ఎన్ని అక్షరాలు ఉంటాయో కలిపి రాసేటప్పుడు కూడా అన్ని అక్షరాలు ఉంటాయన్నమాట. ఉదాహరణకి ఇందాక మనం మాయమ్మ అనే పదం చెప్పుకున్నాం కదా. మాయమ్మలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి?
కలిపి రాసేటప్పుడు కూడా మూడు అక్షరాలే ఉన్నాయి. కానీ ఇక్కడ ఏమైంది? ఆని దొబ్బేసి యా వచ్చి చేరింది.
వేరే పని.
వేరే పదం కాదు, యా వచ్చింది. అది మాని మాని దొబ్బదు, కేవలం ఆనే దొబ్బుతుంది. ఎందుకు? అచ్చులను మాత్రమే దొబ్బుతుంది అనమాట. అర్థమైందా? ఆ నుండి అవు వరకు ఉన్నాయి కదా, వాటిని మాత్రమే దొబ్బి కూర్చుంటుంది అనమాట. హల్లుల జోలికి పోదనమాట. ఇప్పుడు మాయమ్మ ముగ్గురు పిల్లలు వేయండి. ఆడ కూర్చోండి ముగ్గురు. ఇందాక వచ్చిన వాళ్ళు వద్దు, వేరే వాళ్ళు కూర్చోండి. ఇక్కడ ముగ్గురు పిల్లలు కూర్చున్నారు. వాళ్ళ పేరేమి? మా మా. ఆడ మా ప్లస్ అమ్మ. దూరం జరగమ్మా కొద్దిగా, మీరిద్దరు ఇట్లా జరగండి.
మీరిద్దరు ఇట్లా ఏ అరేంజ్ అయితే నువ్వు ఇట్లా.
మా జరుగు. ఎవరి దగ్గర పలక ఉందా? దమ్మా, ఆ పలక మీద ప్లస్ గుర్తు వేయి. ప్లస్ గుర్తు వేయి. బల్పం ఉందా? ఇక్కడ చూడండి అమ్మా, ఈ అమ్మాయి పేరు మా, మధ్యన ఏముంది? ప్లస్ గుర్తు. యువతల అమ్మ, మా ప్లస్ అమ్మ. ఇక్కడ ఎన్ని అక్షరాలు ఉన్నాయి? మూడు అక్షరాలు. ఇప్పుడు ఇంకొకరు రండి. ఇప్పుడు ఇక్కడ ఎవరు? యా. ఇది ఇక్కడ యా అన్నమాట. ఇప్పుడు యా అనే అక్షరము ఎవరిని దొబ్బి కూర్చుంటుందో చూద్దాం. చూసినారా? ఎవరిని దొబ్బలేదు, హల్లులని టచ్ చేయలేదు. కేవలము అచ్చు అంటే ఎవరు ఇక్కడ? ఆనే కదా. కాబట్టి ఆను దొబ్బేసి ఎవరు కూర్చున్నారు? యా. ఈ ప్లస్ గుర్తు తీసేసాయి. ఇంకా అందరి దగ్గరికి రండి. అంటే ఇక్కడ కలిపి రాసేటప్పుడు అనమాట. ఇందాక విడదీసినాము, ఇప్పుడు కలిపి రాసినాం. మాయమ్మ. అర్థమైందా? మా ప్లస్ అమ్మ మాయమ్మ. మళ్ళీ ఎడాగమ సంధిలో సంధి జరిగిందా జరగలేదా? జరగలేదు కాబట్టి మనకి మూడు అక్షరాలే వచ్చినాయి. అర్థమైందా? సంధి అనేది నాలుగు రకాలుగా జరుగుతుందన్నాను కదా. ఒకటి ఆగమము అంటే మిత్రుల్లాగా, ఆదేశం అంటే శత్రువులాగా. మళ్ళీ వైకల్పికము అంటే ఏమి? రెండు రూపాలు ఉంటుంది. ఒకటి సంధి జరిగిన రూపము, ఒకటి జరగని రూపం. సంధి జరిగే రూపము, జరగని రూపం. మేనత్త అనే పదం విన్నారా? మేనత్త విడదీయండి. మేనా ప్లస్ అత్త. మేనత్తలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? విడదీసినప్పుడు ఎన్ని వచ్చినాయి? నాలుగు వచ్చినాయి కదా. ఒక్కోసారి సంధి జరగలేదనుకోండి, యా అనే అక్షరం వస్తుంది. మేన ఎత్త, మేనా ప్లస్ అత్త మేనత్త అవుతుంది. మేన ఎత్త సంధి జరగకుంటే యా వచ్చి చేరుతుంది అనమాట. తర్వాత బహుళము అంటే నాలుగు విధాలుగా జరుగుతుంది. బెల్ కొట్టినారు కదా. సరే అమ్మా.